మూత్రపిండాల్లో రాళ్ళు ఇప్పుడు అత్యధిక మంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. మూత్రపిండాల్లో రాళ్ళు ఉంటే ఆ నొప్పి తట్టుకోవడం చాలా కష్టం. కూర్చున్న చోట కూర్చొనివ్వదు, నిలబడని చోట నిలబడనివ్వదు. మన శరీరంలోని విసర్జక మండలంలో మూత్రపిండాలది ముఖ్య పాత్ర. మనకు అవసరమైన వాటిని ఉంచుతూ అనవసరమైన వాటిని బయటకు పంపిస్తూ రక్తాన్ని వడకడతాయి. మారుతున్న ఆహారపు అలవాట్లు మూత్రపిండాల్లో రాళ్లకు కారణమవుతాయి. ఇంట్లో లభించే పదార్థాలతో సులభంగా ఆ రాళ్లను కరిగించవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. అరకప్పు నిమ్మరసంను రెండు కప్పుల నీటితో కలపాలి. ఉదయం ఓ కప్పు నిమ్మరసం, సాయంత్రం ఓ కప్పు నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్తో రాళ్ళు కరగడం ప్రారంభమవుతుంది. కొద్ది రోజులకు రాళ్ళు పడిపోతాయి. ఇక పసుపును బెల్లాన్ని కలిపి వరిపట్టు లేదా ఊకతో కాచిన నీళ్లు తాగితే మూత్రమార్గపు రాళ్ల రేణువులు పడిపోతాయి. పల్లేరుకాయలు సేకరించి నీడలో ఎండబెట్టి మెత్తగా నూరి పొడి చేసి వస్త్రాగాళితం పట్టి నిల్వ చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని అర టీ స్పూన్ తేనె కలిపి గొర్రెపాలతో పాటుగా తీసుకుంటే మూత్రపిండాల రాళ్లు కరిగిపోతాయి. కొబ్బరి పువ్వును ముద్దగా నూరి పెరుగుతో కొద్ది రోజులు తీసుకుంటే మూత్ర మార్గంలో తయారైన రేణువులు పడిపోతాయి. ఇక దోస గింజలను కొబ్బరి పువ్వును పాలతో కలిపి నూరి తీసుకుంటే మూత్ర మార్గంలో తయారైన రాళ్ళు చిన్న చిన్న రేణువులు పడిపోతాయి. పొద్దుతిరుగుడు ఆకులను ముద్దగా నూరి ఆవు పాలతో పది రోజుల పాటు ఉదయం ప్రభాత సమయంలో తీసుకుంటే తీవ్రమైన రాళ్ళు కూడా చిన్న చిన్న తునకలుగా పగిలి వెలుపలకు వచ్చేస్తాయి. ఇక కరక్కాయ గింజలను నూరి పాలతో కలిపి మరిగించి తీసుకుంటే నొప్పితో కూడిన మూత్రపిండాల రాళ్ళు, రాళ్ల రేణువులు బయటకు వెళ్ళిపోయి ఉపశమనం లభిస్తుంది. దోస గింజలను ముద్దగా నూరి ద్రాక్ష పండ్ల రసంతో కలిపి తీసుకుంటే మూత్రాశయంలో తయారైన రాళ్ళు పడిపోతాయి. ఇక పల్లేరు గింజల చూర్ణాన్ని తేనెతో కలిపి ఏడు రోజులు గొర్రెపాలతో తీసుకుంటే మూత్రాశయంలో తయారైన రాళ్ళు పడిపోతాయి. మునగ చెట్టు వేరును ముద్దగా నూరి ఒక రాత్రి పాటు నీళ్లలో ఊరబెట్టి తీసుకుంటే మూత్ర మార్గంలోని రాళ్ళు పడిపోతాయి.
For more details, please subscribe Newsmarg.